వినుకొండ నియోజకవర్గం వినుకొండ పట్టణంలో ఇరవై ఆరు వార్డు నుండి అధికార వైసీపీ పార్టీని వీడి టీడీపీలోకి ముప్పై కుటుంబాల చేరిక వీరందరినీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ జీవి ఆంజనేయులు మరియు పార్లమెంట్ అభ్యర్థి లావ్ శ్రీకృష్ణదేవరాయలు మరియు మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఈ కార్యక్రమంలో నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు

వేరు సుంచే ధైర్యం మూటే రా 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 ఇకలి ఆకలికి పలైయింది చాలు తెలుగు చాతి తిరుగు పాటు నేకి తోణే మదలు రా గదలి రా గదలి రా గదల� ఈరోజు వీళ్ళందరూ పార్టీలు జరగడం వలన తెలుగుదేశం పార్టీ బాగా బలోపేతం అవుతుంది మన వార్డులో ఈసారి నాకు ఎంపీ గారికి ఈ వార్డులో భారీ మెజార్టీ రావడం ఖాయం ఎందుకంటే గట్టి గట్టి బ్యాచ్ అంతా పొట్లవాడి ఒలిగారితో పాటు ఇప్పుడు కొత్త బ్యాచ్ అంతా వచ్చారు ఆ బ్యా వీళ్ళ వలన వార్డు బలపడింది అలాగే గతంలో బ్రహ్మనాయుడు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే అయిన తర్వాత పేదలకు ఒక ఇల్లు పూర్తి చేయాల మంచినీటి సమస్యకి నేను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు గారి సహకారంతో నేను నిధులు తీసుకొస్తే నూట అరవై కోట్లు మెనుకొండ టౌన్ లో నిధులు తీసుకొస్తే తీసుకొచ్చి చేతిలో పెట్టిన నిధులు కాంట్రాక్టర్తో పనులు ప్రారంభిస్తే ఈ ప్రభుత్వం వచ్చినాక దాన్ని కంప్ ఐదు శాతం కూడా పూర్తి చేయలేకపోయినటువంటి అసమర్థుడు బొల్ల బ్రహ్మనాయుడు ఈరోజు మనకి ఒక సాయంత్రం మంచిడి పథకం ప్రతిరోజు ఇచ్చే స్కీము రోజు ఉదయం సాయంత్రం కూడా మంచి గొప్ప స్కీమ్ తీసుకొస్తే దాన్ని కూడా పూర్తి చేయలేకపోవడం ఇది చాలా అసమర్థత బొల్లా బ్రహ్మనాయుడు చెప్పిన ఆమీల్లో ఒక్క నెరవేరుతల తంగిరాలి డ్యామ్ అన్నాడు పది కాలేజీలు ఎత్తా అన్నాడు ఒక కాలేజీ కాలేజీపూడి సెల్ ప్రాజెక్ట్ అన్నాడు ఒక్కటి చేయలేదు వినికొండలో సైడ్ కాలువలు కడతా అన్నాడు ఎక్కడ కట్టలేదు కొత్త సిమెంట్ రోడ్లు వేస్తా అన్నాడు వేయలేదు ముస్లింస్ కు రెండు చెట్లు స్థలాలు ఇస్తా అన్నాడు ఇవ్వకుండా మోసం చేసినాడు ఉద్యోగాలు అన్నాడు జాబ్ మేళ కూడా పెట్టించలేదు బొల్లా బ్రహ్మనాయుడు ఈ విధంగా ఇచ్చిన హామీలు ఒక్కటి నెరవేర్చకుండా వంద తప్పులు చేశాడు శిశుపాలులాగా గుడ్లకమ్మ ఇసుక అమ్ముకున్నాడు వాగు ఇసుకమ్ముకున్నాడు నా టైంలో వెయ్యి రూపాయలు మీ ఇంటికి వచ్చేది ఇప్పుడు ట్రక్కు ఇసుక ఆరు వేలు ఏడు వేలు ఇల్లు కట్టుకుందామన్నా మరుగుదొడ్లు కట్టుకుందామన్నా ఈరోజు ఇసుక రేటు పెరిగిందంటే బొల్ల బ్రహ్మనాయుడు అవినీతి వల్ల పెరిగింది బ్రాంతి విస్కీలు క్వార్టర్ అరవై రూపాయలు అంటే ఈరోజు రెండు వందలు చేసి దాని బెడ్ షాపులో రెండు వందల యాభై రూపాయలు అమ్మి దోచుకుంటున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు కేజీ పది రూపాయల బియ్యం రేషన్ సాబ్ బియ్యం కొని నెలకి వేల టన్నులు అమ్ముకుంటున్నాడు ఈ విధంగా అవినీతి సంపాదన వందల వేల కోట్లు దోచుకుంటున్నటువంటి బొల్లా బ్రహ్మనాయుడు పేదలకు ఇల్లు ఇవ్వకుండా పెన్షన్లు అరవై తొమ్మిదికి ఇవ్వకుండా అనేక మోసం చేసినటువంటి కనీసం మరుగుదొడ్లు ఇవ్వకుండా ముస్లిం మైనారిటీ సోదరులకు కుక్కలు కార్పొరేషన్ సబ్సిడీ లోను ఒక్కడు కూడా ఇవ్వకుండా మోసం చేసినటువంటి బల్లాభి రమణాయ్ని చిత్తు చిత్తుగా ఓడించాలని మీ అందరినీ పిలిపిస్తున్నా